నమస్తే, welcome to Vishwam T V. ప్రస్తుతం తెలంగాణలో ఎన్నికల నగారం మోగుతుంది. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ప్రస్తుతం నామినేషన్లు స్వీకరిస్తోంది ఎన్నికల సంఘం. మరి ఈ నేపథ్యంలో మీరు సర్పంచ్ గా పోటీ చేయాలనుకుంటున్నారా? సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటే ఉండవలసిన అర్హతలు ఏంటి? మనకు తెలిసినట్టుగానే డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడవ తేదీల్లో మూడు విడతల్లో కూడా సర్పంచ్ ఎన్నికలు జరగనున్నాయి. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే నామినేషన్లు కూడా స్వీకరిస్తోంది ఎన్నికల సంఘం. ఈ నేపథ్యంలో నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం ముప్పై ఒక్క జిల్లాల్లో దాదాపు పన్నెండు వేలకి పై చిలుకు కూడా గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ పన్నెండు వేల పై చిలుకు గ్రామ పంచాయతీల్లో సర్పంచులుగా పోటీ చేయడానికి అభ్యర్థులు ఆసక్తి చూపిస్తున్నారు. సగటున ఒక్క సర్పంచ్ స్థానానికి ఆరుగురు ఆశావాహులు ఉన్నట్టుగా చూస్తున్నాం. కొన్ని చోట్ల సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవంగా ఎన్నికవుతున్నాయి, మరో కొన్ని చోట్ల కూడా గట్టి పోటీ ఉంటుంది. కానీ ఏదేమైనప్పటికీ దాదాపు పన్నెండు వేలకు పై చిలుకు సర్పంచ్ స్థానాలకి సంబంధించి మూడు విడతల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఒకటో విడత నామినేషన్ ప్రక్రియ కూడా పూర్తయింది. ఇక తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఎన్నికల నియమావళి అంటే ఎన్నికల కోడ్ కూడా ప్రస్తుతం అమల్లోకి కూడా వచ్చింది. ఇక నిన్నటి నుంచి నామినేషన్లు, రెండో విడత నామినేషన్లు కూడా స్వీకరిస్తున్నారు అధికారులు. ఈ నేపథ్యంలో నిజంగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటే మీకు ఉండాల్సిన అర్హతలేంటి, అనర్హతలేంటి? నిజంగా మీరు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసే ముందు మీకున్న అర్హతలు పరిశీలించుకుంటున్నారా? నిజంగానే పరిశీలించుకోకపోతే మీ నామినేషన్ తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది. మరి నిజంగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలంటే, సర్పంచ్ గా సేవలు అందించాలంటే, మీ ఊర్లో మీరు సర్పంచ్ గా ఉండాలి అంటే ఎటువంటి అర్హతలు అవసరం, ఎటువంటి వారికి అనర్హత వేటు పడే అవకాశం ఉంది చూద్దాం. ముందుగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలంటే అక్కడ ఇరవై ఒక్క సంవత్సరాలు నిండి ఉండాలి. అంటే ఇప్పటి ప్రకారం చూసుకుంటే రెండు వేల మూడులో పుట్టిన వారికి మాత్రమే ఈ సంవత్సరంతో సర్పంచ్ ఎన్నికలకు పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఇరవై ఒక్క సంవత్సరాలు ఉండడం కాదు, ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిపోయి ఉండాలి. ఈ నియమావళి కనుక ఉంటే మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి అర్హులు. మరోవైపు చూసుకుంటే మీ పుట్టిన స్థలంతో పాటు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర ఉండాలి. ఇది ఉంటేనే మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి అర్హులు. మరొక వైపు చూసుకుంటే ఏదైతే క్యాస్ట్ కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఉంటుందో, అంటే మీ గ్రామ పంచాయతీ స్థానం ఎస్సీ, ఎస్టీ, బీసీకి సంబంధించి రిజర్వేషన్ ఉంటుంది. జనరల్ స్థానం అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైనా పోటీ చేయొచ్చు. మరి క్యాస్ట్ మీకున్నటువంటి కుల ధృవీకరణ పత్రం కూడా ఉండాలి. మీరు ఎటువంటి విద్యను అభ్యసించారు, మీకు ఉన్నటువంటి విద్యార్హత ఏంటి అనేది కూడా ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా మీ దగ్గర ఉండాలి. ఆ తర్వాత ఓటు హక్కు, ఖచ్చితంగా మీరు ఏ గ్రామ పంచాయతీ నుంచి పోటీ చేస్తున్నారో ఆ గ్రామ పంచాయతీలో మీ ఓటు హక్కు కలిగి ఉండాలి.
అప్పుడు ఉంటేనే మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి అర్హులు. మరొక వైపు చూసుకుంటే మీరు ప్రభుత్వ ఉద్యోగులు, ఒకవేళ కేంద్ర కేంద్రానికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కూడా పోటీ చేయడానికి అనర్హులు. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా పోటీ చేయడానికి అనర్హులు. మరొక వైపు చూసుకుంటే గ్రామ పంచాయతీకి ఏదైనా నిధులు ఇవ్వాల్సి ఉన్నా కానీ, గ్రామ పంచాయతీకి ఏదైనా నిధులు మీరు కట్టాల్సి ఉంది, మీకు నోటీసులు వచ్చినా కానీ మీరు డబ్బులు ఇవ్వట్లేరు అంటే కూడా మీరు పోటీకి అనర్హులు. ఇంకొకటి చూసుకుంటే మీరు వికలాంగులైనా సరే, మీరు ఏదైతే శారీరకంగా కానీ మానసికంగా కానీ మీలో స్థిరత్వం లేదు, నిలకడ లేదు, మూగ చెవిటి వంటి లక్షణాలను కూడా పరిగణలోకి తీసుకొని అనర్హులుగా చేర్చుతోంది ఎన్నికల సంఘం. మరోవైపు చూసుకుంటే ఏదైతే మరోవైపు చూసుకుంటే మూగ చెవిటి వంటి లక్షణాలను కూడా దృష్టిలో పెట్టుకొని సర్పంచ్ అభ్యర్థిగా మీకు అనర్హత వేటు పడే అవకాశం ఉంది. ఇక మొత్తంగా చూసుకుంటే మరి ఏ ఏ సిచ్యువేషన్ లో ఇంకా మీకు అనర్హత పడే అవకాశం ఉంది? నిజంగా ఒక సర్పంచ్ అభ్యర్థికి నాలుగు నామినేషన్లు దాఖలు చేసే అవకాశం ఉంటుంది. కానీ ఉపసంహరణ తేదీ అప్పటికి మీరు ఒక్క నామినేషన్ మాత్రమే ఉంచాలి. మిగిలినది ఉపసంహరించుకోకపోయినా కానీ మీకు నాలుగు నామినేషన్ల మీద కూడా అనర్హత వేటు పడుతుంది. అంటే అవి తిరస్కరణకు గురవుతాయి. మరొక వైపు చూసుకుంటే కూడా మీరు ఏదైతే మీకు ప్రభుత్వం నుంచి నోటీసు వస్తున్నా కానీ ఎటువంటి బకాయిలు ఉన్నప్పటికీ మీరు చెల్లించలేదు అంటే కూడా మీరు మీకు అనర్హత పడుతుంది. ఇప్పుడు ఇద్దరు పిల్లల నిబంధనను చూసుకుంటే మొన్న ప్రభుత్వం నవంబర్ ఒకటిన కూడా గెజెట్ విడుదల చేసింది. అందులో ఇద్దరు పిల్లల నిబంధనని ఎత్తివేసింది. అంటే ఇప్పుడు ఎంతో మంది రాష్ట్ర వ్యాప్తంగా ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నటువంటి వారు కూడా సర్పంచ్ ఎన్నికలకు కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలకు కావచ్చు, లేదా ఏ ఎన్నికలకైనా పోటీ చేయడానికి వీలు ఉండేది కాదు. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నవంబర్ ఒకటిన గెజెట్ విడుదల చేసింది. ఈ గెజెట్ ప్రకారం ఏదైతే ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నటువంటి నిబంధనలు కూడా ఎత్తేసి ఎవరైనా ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులే అన్నట్టుగా కూడా నిర్ధారించడం జరిగింది. మరి ప్రస్తుతము మనం మాట్లాడుకుంటున్నాం ఎటువంటి సర్పంచ్ అభ్యర్థిగా ఉండాలంటే ఎటువంటి అర్హతలు ఉండాలి, ఎటువంటి అనర్హతలు అంటే ఎటువంటి నామినేషన్లు తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది అనేది చూసాం. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఓటు హక్కు కలిగి ఉండాలి, ఆ తర్వాత మీకు సంబంధించిన కుల ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి, మీకు సంబంధించిన విద్యార్హతలకి సంబంధించిన పత్రం కలిగి ఉండాలి, ఆ తర్వాత మీరు ఎటువంటి పని చేస్తున్నారు, తర్వాత మీకు సంబంధించిన ఆస్తి వివరాలు కలిగి ఉండాలి, మీ కుటుంబ సభ్యులకు ఎంత మేర ఆస్తి ఉంది అనేది కలిగి ఉండాలి, మీ నేర చరిత్ర ఎట్లా ఉంది అంటే ఇంతకు ముందు మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి అనేది కూడా మీ అఫిడవిట్ లో చాలా క్లియర్ గా తేల్చాలి. మీ ఫోటోతో పాటు అందులో ఏది తప్పైనా గానీ మీ సర్పంచ్ అభ్యర్థిత్వాన్ని రద్దు చేయడానికి ఎవరైనా వెళ్ళి ఈ నిజంగానే ఫిర్యాదు చేస్తే ఖచ్చితంగా మీ సర్పంచ్ నామినేషన్ కూడా తిరస్కరణకు గురవుతోంది. మరియు ఎటువంటి వారిని ఎన్నికల సంఘం ప్రోత్సహించడం లేదు అనేది చూసుకుంటే ప్రస్తుతము అటు ఇద్దరు ముగ్గురు పిల్లల నిబంధనలకు సంబంధించి నిబంధనలు ఎత్తేసింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అది మాత్రం కౌంట్ చెయ్యదు. కానీ మీకు ఎటువంటి వికలాంగ సమస్యలు ఉన్నా కానీ, చెవిడి మూగ వంటి లక్షణాలు ఉన్నా కానీ మిమ్మల్ని తిరస్కరణకు గురి చేస్తోంది ఎన్నికల సంఘం. మరొక వైపు చూసుకుంటే మీకు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం ఉన్నప్పటికీ కూడా, గ్రామ పంచాయతీకి సంబంధించిన ఉద్యోగం ఉన్నప్పటికీ కూడా, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఉద్యోగాలకి మీరు కనుక ఉన్నట్టయితే మీరు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి చెల్లదు. ఇప్పుడు అర్హతలకు సంబంధించి మరొక విషయం చూసుకుంటే ఏదైతే ఓటు హక్కు ఆ నియోజకవర్గం మొత్తంలో ఉండొద్దు. ఏదైతే గ్రామ పంచాయతీ నుంచి మీరు పోటీ చేస్తున్నారో ఆ గ్రామ పంచాయతీలో మాత్రమే, ఆ పంచాయతీ లిస్ట్ లో మాత్రమే మీ పేరు నమోదై ఉండాలి. అప్పుడైతేనే మీరు ఆ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్ నామినేషన్ వేయడానికి కూడా కుదురుతుంది. లేకపోతే ఎట్టి పరిస్థితిలో మీ నామినేషన్ తిరస్కరణకు గురవుతుంది. మహిళల విషయానికి వస్తే మహిళలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటే మహిళలు ఎటువంటి స్థానాల్లో ఆ నామినేషన్ వేయొచ్చు అనేది చూస్తే మహిళలు ఏ జనరల్ స్థానంలో అయినా కానీ రిజర్వేషన్ ని బట్టి మాత్రమే నామినేషన్ వేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మనం చూసుకుంటే ఉదాహరణకి నేను ఉంటున్న గ్రామ పంచాయతీ ఎస్సీ రిజర్వ్డ్ అయితే నేను ఒకవేళ ఎస్సీ అయితేనే అక్కడ మనం నామినేషన్ వేయడానికి కుదురుతుంది తప్ప నేను ఒక బీసీ అభ్యర్థిని అయి ఉండి ఎస్సీ రిజర్వేషన్ స్థానంలో నామినేషన్ వేస్తా అంటే ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. అనర్హతల విషయానికి వస్తే పౌర హక్కుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు కింద శిక్ష పడిన వారు ఎవరైతే ఉంటారో వారు కూడా సర్పంచ్ అభ్యర్థికి సంబంధించినటువంటి ఎన్నికల్లో అనర్హులుగా ప్రయోగించబడతారు. పంచాయతీరాజ్ చట్టం పంచాయతీరాజ్ చట్ట చట్టం రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదిని బేస్ చేసుకొని కూడా ఈ అర్హత అనర్హతలపై కూడా ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. అటు మరోవైపు చూసుకుంటే అనర్హతకు సంబంధించి ఎవరైతే ప్రభుత్వంతో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంతో కాంట్రాక్టులకి సంబంధించి ఒప్పందం చేసుకొని ఉంటుందో వారు కూడా సర్పంచ్ అభ్యర్థి స్థానానికి అనర్హులు. ఏదైతే ఇప్పుడు నిజంగా మీరు ఎన్నికల సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గర ఏమేమి ఉండాల్సిన అవసరం ఉంది, ఏమేమి మీరు సమర్పించాలి ఎన్నికల సంఘానికి, మీకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు పొందుపరచాలి అఫిడవిట్ లో ఒకసారి చూద్దాం. ఒకవేళ మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నారు, ప్రస్తుతము రెండో విడత నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. రెండో విడత నామినేషన్లు కూడా వేస్తున్నారు. అంటే ఒక్కొక్క అభ్యర్థికి నాలుగు నామినేషన్లు వేసే అవకాశం మాత్రం ఉంటుంది. నామినేషన్లు తిరస్క అంటే నామినేషన్ గడువు ముగిసే సమయానికి అందులో మీరు మూడు నామినేషన్లు ఖచ్చితంగా విత్డ్రా చేసుకోవాలి. ఒక్క నామినేషన్ మాత్రమే ఉండాలి. మీరు మూడు నామినేషన్లు విత్డ్రా చేసుకోకపోతే మీ నాలుగు నామినేషన్లు కూడా తిరస్కరణ గురవుతాయి. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేయాలంటే మీ దగ్గర ఏమేమి ఉండాలో ఒకసారి చూద్దాం.
Date of birth certificate అంటే మీరు ఎక్కడ పుట్టారు, మీరు ఎప్పుడు జన్మించారు, మీకు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండి ఉన్నాయా లేదా అని తెలియజేసే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం అని అంటాం తెలుగులో. అంటే మీరు ఎస్సీకి సంబంధించిన వారా, బీసీకి సంబంధించిన వారా, ఎస్టీకి సంబంధించిన వారా, దానికి సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్. నెక్స్ట్ మీ కుటుంబ వివరాలు, అంటే మీకు ఇంతకు ముందు పెళ్ళయిందా, జరిగితే దాని వివరాలు, లేదా ఇప్పుడు ఇదే మొదటి పెళ్ళ దాని వివరాలు, మీ కుటుంబం ఏంటి, మీకు ఎంత అసలు పెళ్ళి అయిందా లేదా, ఎంతమంది పిల్లలు, నిజంగా ముందు పెళ్ళయి గిట్లా డివర్స్ అయిందా, అలాంటి వాటిని కూడా అఫిడవిట్ లో పొందుపరచాలి. అంటే మ్యారేజ్ కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ నేర చరిత్ర, అంటే ఏ ఎటువంటి నేరాలకు సంబంధించి మీ మీద ఎటువంటి కేసులు ఉన్నాయి, ఇప్పటి వరకు ఉన్నటువంటి మీ ఇరవై ఒక్క సంవత్సరాలు కావచ్చు, ఒకవేళ మీకు నలభై సంవత్సరాలు, ఈ గడిచిన నలభై సంవత్సరాల్లో మీ మీద ఎన్ని కేసులు నమోదయ్యాయి అనేది కూడా క్లియర్ గా సంఘానికి, ఎన్నికల అధికారులకు మీరు సమర్పించాల్సి ఉంటుంది. కేసులకి సంబంధించినటువంటి ఇన్కమ్. నెక్స్ట్ అంటే మీ ఇన్కమ్ ఎంత వస్తుంది నెలకి, దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా మీరు ఇవ్వాలి. నెక్స్ట్ ఆస్తులు, మీకున్నటువంటి ఆస్తులు, మీతో పాటు మీ కుటుంబ సభ్యుల మీద ఉన్నటువంటి ఆస్తులకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఎన్నికల అధికారులకు సమర్పించాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు కనుక చూసుకుంటే మీ మీద ఉన్న కేసులకు సంబంధించి, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కి సంబంధించి, మీకున్న ఆస్తులకి సంబంధించి, అన్నిటికీ సంబంధించి కూడా మీరు ఇచ్చినటువంటి అఫిడవిట్ లో పొందుపరచాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇద్దరు సంతకాలతో ఉన్నటువంటి సాక్షులను కూడా మీరు జత చేయాల్సి ఉంటుంది. అంటే వారి సంతకాలకు సంబంధించినటువంటి కార్నర్ కాలం కూడా అక్కడ ఉంటుంది కాబట్టి ఇద్దరు సాక్షులకు సంబంధించినటువంటి సంతకాలను కూడా జత చేస్తూ అది ఎలక్షన్ అఫిడవిట్ లో చేరుస్తూ కూడా మీరు వారికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ అనర్హత అయితే అన ఎటువంటి వాళ్ళు అనర్హులు అనేది మాత్రం చూద్దాం. ఇప్పుడు దీంతో పాటు అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పంచాయతీ లిస్ట్ లో మీ ఓటు నమోదు చేసి ఉండాలి, మీకు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండి ఉండాలి. ఆ రిజర్వేషన్ స్థానానికి సంబంధించి అంటే ఎస్సీ రిజర్వేషన్ లో ఎస్సీ అభ్యర్థికే పోటీ చేయడం ఉంటుంది, బీసీ స్థానంలో బీసీ అభ్యర్థే పోటీ చేయడానికి ఉంటుంది, ఎవరు పడితే వాళ్ళు పోటీ చేయడానికి ఉండదు అనేది కూడా ఒకసారి చూసుకొని నామినేషన్ వేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఎటువంటి వారు అనర్హులు, పౌర చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రకారం శిక్ష పడిన వారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం అనర్హులు పోటీకి.
ఫిజికల్ గా కావచ్చు, మెంటల్ గా అంటే వికలాంగులు కావచ్చు, మూగ చెవిటి వంటి లక్షణాలు ఏదైతే ఉంటాయో ఇలాంటి వాళ్ళు కూడా అనర్హులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా అనర్హులే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్లతో ఒప్పందం చేసుకున్న వారు కూడా అనర్హులే. ప్రస్తుతం అయితే ఎన్నికల అఫిడవిట్ అంటే రెండో విడత నామినేషన్లు అయితే కొనసాగుతున్నాయి. మీరు కూడా నిజంగా సర్పంచ్ అభ్యర్థి, సర్పంచ్ కావాలి, మీ ఊరిని అభివృద్ధి వైపు నడిపించాలి అనేది మీకు కూడా ఉంటే ఖచ్చితంగా నామినేషన్ వేయండి. నాలుగు సెట్లు నామినేషన్లు వేయడానికి మాత్రమే అవకాశం ఉంటుంది. కానీ తిరస్కరణ తేదీలోపు మూడు నామినేషన్లు వెనక్కి తీసుకోవాలి, ఒక్క నామినేషన్ మాత్రమే ఉంచాలి. లేకపోతే మీ నామినేషన్ పూర్తిగా రద్దు అవుతుంది. వీటిని గుర్తుపెట్టుకొని సర్పంచ్ నామినేషన్ వేయాలని చెప్తున్నాం.